మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. కోరికలు తీర్చే కల్పవల్లి ఎర్నిమాంబ తల్లి. ఎందుకంటే ఎవరైతే పిల్లలు లేకుండా ఉండేవారు మొక్కుబడులు తీర్చుకుంటే అమ్మవారు వాళ్ళకి పుత్ర సంతానం ఇస్తుందని ఆశపడి చాలామంది వస్తారు. అలాగే అమ్మవారు కూడా వాళ్ళకి వరాలు ఇచ్చి కోరికలు తీరుస్తుంటది. అదేవిధంగా సామాన్య భక్తులు అయితే మాత్రం తండోపు తండాలుగా ఆదివారం బుధవారం చాలా ఎక్కువ మొత్తాల్లో వస్తుంటారు. ఆవిడే జ్ఞానాపురంలో వెలిసిన ఎర్నిమాంబ తల్లి అమ్మవారి ఉత్సవాలు అయితే మాత్రం ఈ నెల 14వ తారీఖు నుంచి రేపు ఆదివారం వరకు జరుగుతాయి. రేపుటికి ఏర్పాట్లు ఎలా చేశారు, అమ్మవారి ఉత్సవాలు ఏర్పాట్ల గురించి తెలుసుకోవడానికి మనతో పాటు ఈవో సురేష్ బాబా గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. అమ్మవారి ఉత్సవాలు అయితే మొదలయ్యాయి. అమ్మవారి ఉత్సవాలకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కల్పించారు?
అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మన పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ టెంపుల్ నుంచి భక్తులందరూ కూడా ప్రతిమలతోటి ఊరేగింపుగా అక్కడ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు తాళమేళాలతోటి ఊరేగింపుగా అచ్చంపేట గ్రామం నుండి కాన్వెంట్ జంక్షను, జ్ఞానాపురం జంక్షను, అదే ఎర్నిమాంబ ఆలయానికి తీసుకుని వస్తారండి. ఇక్కడ ఈరోజు రేపు ఉదయం విశేషంగా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఈ రోజు తోడేళ్ళు, రేపు ఆదివారం అనుపు కార్యక్రమం జరుగుతుందండి. ఈ సందర్భంగా వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అదనపు క్యూ లైన్స్ అందరినీ కూడా రెగ్యులేట్ చేయడానికి క్యూ లైన్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నామండి. తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదము, మరి మజ్జిగ, కూలింగ్ వాటరు, తర్వాత చిన్నపిల్లలకి పాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నామండి. ఈ భక్తులకి ఏ విధమైన ఎండ తేవ ఇబ్బంది లేకుండా చలువ పందిర్లు, పెండాల్స్ అవి వేయడం జరిగింది. భక్తులందరూ కూడా చక్కగా వచ్చి ఏ విధమైన అసౌకర్యానికి గురి కాకుండా మేము దర్శనం చేయించి పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. భక్తులందరినీ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు తొలిఏళ్ళు కార్యక్రమంలో అమ్మవారి ప్రతిమలు ఎన్ని వస్తాయి? ఆ భక్తులు ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది?
సుమారు ఒక 500 ప్రతిమలు తోటి ఊరేగింపుకు వస్తారండి. 500 అంటే ఒక ప్రతిమ ఎత్తుకున్న వారి పక్కన వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ ఉంటారు. ఆ విధంగా ఒక 5000 మంది వరకు మనకి ప్రదర్శనగా వస్తారు. ఈ కార్యక్రమాన్ని మన స్థానిక దక్షిణ శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ గారు ప్రారంభోత్సవం చేసి అక్కడి నుంచి ఊరేగింపు మొదలవుతుందండి.
రేపు ఏదైతే పండగ ఉందో పండగకి రేపు ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? వారికి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? అలాగే తల్లులు, పిల్ల తల్లులు కూడా వస్తారు. వాళ్ళకి సపరేట్ గా ఫీడింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారా?
ఈ చిన్నపిల్లల తల్లులు కూడా మనం ఇక్కడ తల్లిపాల కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాము. చిన్నపిల్లలు తాగడానికి కూడా పాలు, చల్లని పాలు కానీ వారికి బిస్కెట్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బాగా 3 నెలలు పిల్లల లోపు వచ్చే పిల్లలందరికీ కూడా త్వరితగతిన దర్శనం చేయించడానికి వేరేగా మార్గం ఏర్పాటు చేయడం ఏంటంటే ఆ వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఆ ద్వారం ద్వారా మేము దర్శనం చేయించి ఇమీడియట్గా పంపిస్తాం.
ముఖ్యంగా వచ్చే భక్తులకి ఎటువంటి దర్శన సౌకర్యాలు కల్పిస్తున్నారు? ఏదైతే ఉందో ఉచిత దర్శనమా, లేకపోతే ఆ శీఘ్ర దర్శనం తర్వాత ఉంటాయి 50 రూపాయలు, 100 రూపాయలు, ఎటువంటి దర్శనాలు అవైలబుల్ ఉంటాయి?
ఈ దేవాలయంలో ఉచిత దర్శనం ఉందండి. తర్వాత ప్రత్యేక దర్శనం 10 రూపాయలు మనిషి ఒక్కింటికి, శీఘ్ర దర్శనం మనిషి ఒక్కింటికి 50 రూపాయలు ఉంది. ఈ దేవాలయంలో ముడుపు కట్టించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ ముడుపు కట్టించుకున్న వారు 200 రూపాయలు టికెట్ తీసుకుంటే దంపతుల్ని ప్రత్యేకించి లైన్లో పంపించి వాళ్ళకి ముడుపు కట్టించి వాళ్ళ కోరికలు నెరవేరేలాగా అమ్మవారి ఆశీస్సులు అందజేయడం జరుగుతుందండి.
అంటే ముడుపు కట్టుకునేది అన్నారు. మేము విన్నాం ఏదంటే పిల్లల కోసం అని చెప్పి చాలా మంది కడతా ఉంటారు. ఇక్కడ సపరేట్ గా పిల్లలు వేయడానికి ఉయ్యాల్లో పెట్టారు, దానికి ఏమైనా ఛార్జ్ చేస్తారండి?
లేదు లేదండి, ఉయ్యాల్లో వేయడానికి ఏ విధమైన ఛార్జీ లేదండి. ఎవరైనా వచ్చి అమ్మవారి పిల్లల్ని ఉయ్యాల్లో వేసుకుని వెళ్ళచ్చు.
ఇప్పుడు ముడుపు కడతారు కదా, ముడుపుకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
ముడుపుకి 200 రూపాయల టికెట్ అండి.
అది ఏ ముడుపైనా అది అంతే.
ముడుపు ఒకటే ఉంటుందండి, ఏ ముడుపు అయినా ఉండదు, ఒకటే ముడుపు. ఆ ముడుపుకి 200 రూపాయల టికెట్.
ఆఖరిగా చెప్పండి, ఏదైతే అమ్మవారికి స్పెషల్ పూజలు ఏమైనా చేసుకోవాలనుకునే భక్తులకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తారండి?
భక్తుల కోరిక మేరకు మనం వారు వచ్చిన రోజును బట్టి మేము వారి పూజా విధానం అది చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఏ పూజ అయినా సరే ఇక్కడ దేవాలయంలో ఎక్కువగా మనకి ఈ నామకరణం జరుగుతూ ఉంటుంది, అన్నప్రాసన జరుగుతూ ఉంటుంది పిల్లలకి. వారికి మీ మండపంలో వారికి ఏర్పాటు చేస్తామండి. వారే స్వయంగా చేసుకుని అన్నీ కూడా ఇక్కడ భక్తులు స్వయంగానే చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు ఉంటాయండి. దానికి ఏ విధమైన రుసుములు అది ఉండదు. అన్నప్రాసనకు కానీ, నామకరణానికి కానీ, ఉయ్యాల్లో వేయడానికి కానీ అన్నీ కూడా ఉచితమే. ఏ విధమైన రుసుము చెల్లించక్కర్లేదు.
ముఖ్యంగా రేపు వచ్చే భక్తులకి ఎన్ని గంటలకి దర్శన సౌకర్యం కల్పిస్తారు? ఎన్ని గంటల వరకు ఉంటుంది?
ఉదయం 5 గంటల నుంచి భక్తులు రాకను బట్టి కంటిన్యూషన్ ఉంటుందండి.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం క్లోజింగ్ ఉంటుంది. అంటే నివేదన పెట్టిన తర్వాత ఒక 2 అవర్స్ క్లోజింగ్ ఉంటుంది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటే కంటిన్యూషన్ ఒక హాఫ్ అన్ అవర్ క్లోజ్ చేసి కంటిన్యూషన్ చేస్తాం.
ఇది పరిస్థితి. రేపైతే మాత్రం వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఇప్పటికే తగిన ఏర్పాట్లు చేశామని, ఏదైతే పిల్లల తల్లులు వస్తారో వారికి సపరేట్ ఫీడింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసాం. అలాగే వచ్చే పిల్లలకి ఆ పాలు అవి ఇచ్చే సౌకర్యాలు కూడా కల్పించామని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ రాజేష్తో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.